రైతులందరికీ నమస్తేనా. నేను మీ Graduate Farmer వ్యాస్ కుమార్ రెడ్డి. ఇది వచ్చి మనం చూస్తున్న తోట ఇప్పుడు 18 రోజులు అయితే కంప్లీట్ అవుతుంది. సో ఈ తోటకి 1.5 ఎకరా అయితే ఉంది ఏదను. ఈ పక్కన వచ్చి ఈ 9 రోజుల మొలకలు, ఇది 1.5 ఎకరా ఉంది. సో ఈ తోటకి ఇప్పుడుకి నేను వదిలిన మందులు వచ్చి తక్షణ 2 లీటర్లు. ఫస్ట్ వచ్చి 10 రోజులప్పుడు భూవరం 2 కేజీలు వదిలినాను. సో దీని రిజల్ట్ కూడా మీకు తోటలో చూపిస్తాను. భూవరం 2 10 రోజులప్పుడు, తక్షణ 2, తక్షణ 2 లీటర్లు అయితే మన తోటకు వదిలాను. ఇప్పటి వరకు ఇంకేం వదలలేదు. ఇది వచ్చి మనము వేరు కుళ్ళు రాకుండా రిడోమిల్ గోల్డ్, వెలింఫెక్సీ డ్రెంచింగ్ చేసినాము చెట్లకి. మనం ఇప్పటి వరకు డ్రిప్ మూటలు అయితే ఏం వదలలేదు. సో మన తోటకి ఇప్పటి వరకు తీసుకున్న జాగ్రత్తలు అయితే ఇవి. సో చూడండి, భూవరం వదలడం వల్ల దీంట్లో 15 పోషకాలు అయితే ఉంటాయి. భూవరంలో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియము, ఒక టమాటా చెట్టుకి కావాల్సిన ప్రతి పోషకము భూవరంలో అయితే ఉంటుంది. సో ఈ భూవరం వదలడం వల్ల ఈ పక్క మోసలు తక్షణ వల్ల వస్తాయి. భూవరం వచ్చి 15 పోషకాలు ఉంటాయి కాబట్టి న్యూట్రియంట్స్ లోపం ఉండదు నా చెట్టుకి భూవరం వదిలితే. సో 10 రోజుల పైన భూవరం వదలండి. తక్షణ వదిలినట్టయితే ఈ కాండం చూసారు ఎంతలా ఉందో, చెట్లకు 18 రోజులు అంతే. సో ఈ విధంగా పక్క రెమ్మకలు బాగా రావడం కానీ, చెట్టు నలుపు ఉండడం కానీ, చెట్టు గ్రోత్ బాగా వస్తుంది. అప్పుడే చూడండి 18 రోజులకి ఫ్లవరింగ్ అయితే వచ్చేసింది తక్షణ వదిలినాం కాబట్టి. సో ఈ భూవరం తక్షణ రిజల్ట్ అయితే ఇదినా. సో నా తోటలో ఇంక మీద అయితే మీకు ప్రతిరోజు వీడియో అయితే చేస్తుంటాను. చూడండి ఈ సైడ్ బ్రాంచెస్ ఏ విధంగా ఉన్నాయో. సో మీకు ఎవరికైనా తక్షణ నందక భూవరం కావాలంటే మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబరు తక్షణ నందక భూవరం కంపెనీ నెంబర్ బుకింగ్స్ అని ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి బుకింగ్ అయితే చేసుకోండి. ఇంకా చుట్టుపక్కల షాపులు మీ దగ్గరలో ఏమైనా షాపులు ఉన్నట్టయితే ఆ షాప్లో తక్షణ నందక అవైలబుల్ ఉండే షాపులు మాకు లిస్ట్ ఇస్తుంటాం కదా మేము డైలీ. సో మీరు ఆ షాపుల్లో కూడా కొనుక్కోవచ్చు. మీకు కేవలం రిజల్ట్ చూపిద్దామనే ఉద్దేశంతోనే నేనైతే వీడియో చేస్తున్నాను. చూడండి, 18 రోజుల తోట ఫ్లవరింగ్ ఎన్ని వచ్చినాయి చూడండి. ఇది ఒక కొమ్మ, ఇది ఒకటి, రెండు. సో ప్రతి చెట్టుకి 1, 2, 3, 4. సో 18 రోజులకి ఫ్లవరింగ్ వచ్చేసింది. కాండం కూడా బాగా లావుగా వచ్చి సైడ్ బ్రాంచెస్ అయితే అప్పుడే స్టార్ట్ అయిపోయినాయి, చూసుకోవచ్చు మీరు. ఇది నా పరిస్థితి. తక్కువ ధరలో ఎక్కువ రిజల్ట్ ఇచ్చే ప్రోడక్ట్స్ మనవి తక్షణ నందక భూవరం. Thank you.